మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
జగనన్న ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించుకోవడం మన ధర్మం. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలో మండల ఎంపీపీ తూమాటి విజయభాస్కర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన 3000 రూపాయల పెన్షన్ డబ్బుల పంపిణీ కార్యక్రమానికి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి హాజరయ్యారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో నేడు నిర్వహించిన నూతన పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి హాజరైన మేకపాటి విక్రమ్ రెడ్డి నూతన పెన్షన్ 3000 రూపాయలను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అర్హులైన పేదలకు 3000 రూపాయలు పెన్షన్ను అందిస్తామని, ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని కట్టుబడి 3000 రూపాయలకు నేటి నుండి అందిస్తున్నామని, రాష్ట్రంలో పేద ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ఆశీర్వదించి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని ఎమ్మెల్యే మేకపాటి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తూమాటి విజయభాస్కర్తో పాటు జడ్పీటీసీ పార్థసారథి, ముస్లిం నేత సిరాజుద్దీన్, సొసైటీ అధ్యక్షులు వీరరాఘవరెడ్డి తదితర నేతలు, స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు, నూతన పెన్షన్ లబ్ధిదారులు హాజరయ్యారు.
ఒక ప్రోగ్రాం పెట్టి సచివాలయం వారీగా ప్రతి సచివాలయంలో ఆ సచివాలయ పరిధిలో ఏ ఏ పథకాల ద్వారా ఎంతెంత ఇచ్చింది అవన్నీ చెప్పడం కూడా జరిగింది. అవన్నీ ఎందుకంటే ఇవన్నీ మేము మీకు చేశాం, మా వల్ల మీరు ఇంత లబ్ధి పొందారు, మళ్ళీ జగనన్నకు ఓట్లేండి, మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి చేయండి అని చెప్పడానికి. జగనన్న ముఖ్యమంత్రి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఏం చేయాలి? మనం ఏం చేయాలా? ఎవరికి వేయాలా? మీరంతా విక్రమన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించి జగనన్న ముఖ్యమంత్రి చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ 3000 రూపాయల పెన్షన్ కార్యక్రమం వచ్చిందని మనం అందరం గమనించాలి. ఎందుకంటే అవ్వాతాతలు వాళ్ళు వారి యొక్క ఆర్థికంగా వాళ్ళే బలపడాలి అనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం మీ అందరికీ మంచి జరగాలని, అన్ని విధాలుగా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ సంతోషం పంచుకునే అవకాశం ఇచ్చిన మా ముఖ్యమంత్రి గారికి నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. అంటే ఈ పెన్షన్ దాదాపు ముందు పెద్దలు ఏ విధంగా అనుకున్నారంటే, పేదవాళ్ళకి, వయసు వచ్చిన వాళ్ళకి పనిచేసే అవకాశం తక్కువ కాబట్టి, ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు కూడా పనిచేయడానికి అంత అర్హత లేదు కాబట్టి, వాళ్ళు కూడా కొంచెం జీవించేదానికి ఏదో ఆధారం కావాలి కాబట్టి ఒక పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేశారు. పంచాయతీకి ఒక సచివాలయం అని కట్టించారు. ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ పెట్టారు. ఆ వాలంటీర్ మీ ఇంటికి వచ్చేటట్టు.